అనంతపురం జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ చమన్ సాబ్ అరవై నాలుగవ జయంతిని ఆయన అభిమానులు ఘనంగా సన్మానించారు. జిల్లా పరిషత్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి తనయుడు ఉమర్ ముక్తియార్ హాజరయ్యారు. కేక్ కట్ చేసిన అనంతరం ఎస్ఎస్ఎల్ నగర అధ్యక్షుడు సాకే వెంకటేష్ మీడియాతో మాట్లాడుతూ పేద వర్గాల కోసం చమన్ సాబ్ తన జీవితమంతా పోరాడారని ఉమర్ ముక్తియార్ కొనియాడారు. చమన్ సాబ్ అడుగుజాడల్లో నడుస్తామని తెలిపారు. చమన్ సాబ్ జయంతి కార్యక్రమాన్ని నిర్వహించి ఆయన అభిమానులకు ముక్తియార్ కృతజ్ఞతలను తెలిపారు. ఆయన బాటలో అభిమానులంతా నడవాలని ఉమర్ ముక్తియార్ పిలుపునిచ్చారు.
నాన్నగారి అరవై నాలుగో జయంతి సందర్భంగా జిల్లా పరిషత్ ఆవరణలో అభిమానులు నిర్వహించినటువంటి కేక్ కటింగ్ కార్యక్రమం హాజరు కావడం ఎంతో సంతోషంగా ఉంది. ఇది మొట్టమొదటిసారి మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి ఈ జయంతి కార్యక్రమం అభిమానులందరూ ఇంత ఘనంగా నిర్వహించడం ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. నాన్నగారి బాటను, నాన్నగారి ఆశయాలను మా మార్గంలో ఎప్పుడు ఇదే చెప్తూ ఉంటాం, ఖచ్చితంగా మా మార్గంలో ముందుకు తీసుకెళ్తామని, అందరు దానికి కార్యకర్తలు, అభిమానులు, మా క్యాడర్ అందరి సహాయము మాకు ఉంటుందని, వాళ్లకు ఎప్పుడు ఎల్లప్పుడూ మేము సపోర్ట్ ఉంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమం నిర్వహించిన అందరికీ కూడా నా అభినందనలను తెలియజేస్తూ, సభాముఖంగా నాన్నగారి ఆశయాల్ని ఖచ్చితంగా ముందుకు తీసుకో కొనసాగిస్తామని మరోమారు చెప్తూ, నారా లోకేష్ గారి నాయకత్వంలో అందరం ముందుండి యువతనందరినీ ముందుకు తీసుకెళ్ళి మేము ఒక పట్టు మీద రాష్ట్రం అంతా తీసుకొస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇక్కడున్న నిర్వహించిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
స్థానిక జెడ్పీ కార్యాలయంలో మాజీ జెడ్పీ చైర్మన్ అన్నగారు చమన్ సాబ్ అన్నగారిది ఈరోజు జయంతి వేడుకలు అనంతపురం అర్బన్ అంతా జరుపుతున్నాం అరవై నాలుగో జయంతిని. అలాగే ఇక్కడ కేక్ కటింగ్ తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర అన్నదాన కార్యక్రమం కూడా ఉంది. ఇందాకే మిత్రులందరూ, స్నేహితులందరూ, ఆయన అభిమానులు బైక్ ర్యాలీ కూడా చేశారు. వాళ్ళందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు చెల్లిస్తున్నాం. అంతేకాకుండా చమన్ సాబ్ అన్నగారు అనంతపురం జిల్లాకు చేసిన సేవలు చాలా గణనీయము. వాటిని దృష్టిలో ఉంచుకొని అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే అయిన ఎమ్మెల్యే గారు దగ్గుబాటి వెంకటేశ్వర అన్న గారు ఆధ్వర్యంలో మేము ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా నారా లోకేష్ గారి నాయకత్వంలో ఉమర్ ముక్తియార్ అన్న గారు ముందుకెళ్తాము, ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్తామనే మాట కూడా ఇప్పుడు ఇచ్చారు. అంతేకాకుండా ప్రజలకు అందుబాటులో ఉంటామని కూడా చెప్పారు. ఇలాంటి ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేపడతామని ఈ సందర్భంగా.
మా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాం. ప్రతి ఒక్క విషయంలోనూ మీడియా వాళ్ళు ముందరుండి మమ్మల్ని సహకరిస్తున్నారు కాబట్టి మీ అందరికీ నా ధన్యవాదాలు. ఎస్ఎస్ఎల్ నగర ఉపాధ్యక్షునిగా చంద్రశేఖర్ నా పేరు. ఈరోజు మన చమన్ సాబ్ గారి అరవై నాలుగవ జయంతి సందర్భంగా ఈ పొద్దు ఘనంగా జెడ్పీ ఆఫీస్లో చేసుకోవడము గణనీయము. ఎందుకంటే జెడ్పీ ఆఫీస్లో ప్రతి ఒక్క మన లీడర్సు, ప్రతి ఒక్క ఎంప్లాయీస్, అన్నగారి అభిమానం అందరూ వచ్చారు. వాళ్ళ అభిమానంతో కూడా మనం ముందుకు వెళ్తున్నాము. ఈరోజు చమన్ సాబ్ గారికి ధన్యవాదాలు తెలియపడడానికి ప్రతి ఒక్కరూ ఈ పొద్దు ముందుకు వచ్చారు. అదేవిధంగా చమన్ సాబ్ గారు చేసిన సేవలు గణనీయంగా ఉన్నాయి కాబట్టి ఆయన మీద అభిమానంతో అందరూ వచ్చారు. ఇంకా ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేపడతామని చెప్పేసి ఉమన్ సాబ్ గారు కూడా ఇప్పుడు ఇందాక చెప్పారు, వాళ్ళ కుమారుడు. ఇంకా ముందుకు సాగేకి మనము మన నారా లోకేష్ గారి నాయకత్వంలో కూడా ముందుకు వెళ్తాము. అలాగే మన అర్బన్ ఎమ్మెల్యే గారు ప్రసాద్ అన్న గారి నాయకత్వం కూడా ముందుకు తీసుకెళ్ళి ఆయన సేవల్లో కూడా మేము ముందుకు కొనసాగుతామని తెలియజేస్తున్నాం. మీడియా మిత్రులు కూడా మా